ఉండని, అట్లే ఉండని.
నేను చత్తనాడురా సత్యదోగ సాగుగా అడ్డవేల వత్తివా కలవల కాటారురా, కలవల కాటారురా, కటారల్ల ఇడుగురా, ఈ పుట్ట మీదరా పొడుచుకోని దత్తరా, పొడుచుకోని దత్తరా.
కట్టుకో తాత, కట్టు. ఆగు, అట్లే పట్టుకో.
నాయనో నాయనా, ఓరి నాయనా,
ఈ ముసలి గుద్దలమాట.
ఏడికెళ్ళి వచ్చిన కారలల్ల పుట్ట మీద నేను కటారుతోటి పొడుచుకొని చచ్చిపోతానంటారా? నా సత్యతావు గట్ల నాది ధర్మంగా ఎల్ల భర్త వేర శివదేవి మాకాలు ఆదుకున్న తమ్ముడు బీరయ్యను నేనున్నారా?
అట్లనే పట్టుకో.
పెళ్లి మీద ప్రేమలు పుట్టి లగ్గ మీద కూతురు పుట్టి అక్క మాకాలు వాళ్ళు వద్దు బలంగా నేను మానవారి భర్త వచ్చినందుకు ఈ ఏడుల పొలవారి నన్ను కలిగి దౌనాల బాయి కాడ మానమామ బిడ్డ మరదలు గమరాతిగా చెయ్యి దొరికిందని 5 గడియలు నేను సంబరపడబోతి. కమరాతి మీద మళ్ళీ పోయ్య నాయనా, నన్ను కారలల్ల పుట్ట మీద కూతుళ్ళ పెట్టింది. పుట్ట మీద కూతుళ్ళ పెట్టిన కమరాతమ్మ ముక్కల 3 గడియల వత్తనన్నది బంగారం పట్టుకొని. నేను బంగారం అంటేనా అవిటి నేను తోలినా ఎడువుల బాధర్థమా బాధర్థం అంటేనా నమ్మి నేను తోలినా నమ్మి నేను తోలినా నా ఇప్పుడు గదాల ఉడకలా పుల్లన్నాల బతుకులా నాయనో, నా ఇప్పుడు గదాల ఉడకలు నాయనా, నా పుల్లన్నాల బతుకులున్నాయి కాదురా నాయనా. నేను పుట్టిన కాడికెళ్ళి నాయనా నాకు ఎవరితోటి సుఖమున్నదిరా? నన్ను కన్న తోటి నాకు సుఖము లేదు, నన్ను కన్న బాబుతోటి నాకు సుఖము లేదురా జంగమయ్యా. నా అక్కతోటి నాకు సుఖము లేదు నానా. ఈ కారలల్ల పుట్ట మీద నేను చచ్చిపోతానంటే ఎందుకు చచ్చిపోతున్న వల్ల మానవుడు లేకుండా అయిపోయే. నాకు దిక్కు దీవు లేదు నాయనా, దిక్కు వల్ల పట్టిని ఎక్కడ పుట్టినవో బిడ్డ అంటే అంగట్ల పుట్టిన బతుకైపోయింది నాది. నన్ను కల్ల నా కొరక లేదు, నన్ను కల్ల బాబు గుర్తు లేదు, తల్లి ప్రేమ తెలవది, తల్లి కూడా లోపల పాలు వీకని కొడుకును. నాకు బాలయ్య పట్టిరా, బాలయ్య పట్టిరా, నేను కట్టవచ్చనా, నేను కట్టవచ్చనా, ఓరి ఉండబోయి నాయనా, ఈది పుట్ట మీదరా నేను పొడుచుకోని వస్తానా నాయనా, నన్ను ఇచ్చిపెట్టి
ఆగు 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 బిడ్డ, ఆగు ఆగు. ఏం కట్టం వచ్చింది, ఏం బాధ వచ్చింది నాయన? పుట్ట మీద కూర్చొని కలకల కన్నీరు తీస్తున్నావు బిడ్డ. ఏం కట్టం వచ్చింది, ఏం బాధ వచ్చింది నాయన? మన్నుని సాధించాలి మానవుడు, పోతే నీ ప్రాణాలు నిలవతావు.
బిడ్డ, ఏమైంది? ఏం కట్టం వచ్చింది?
అయితే చచ్చి సాధించేది ఉంది, మనల్ని సాధించాలి. కమరాతి చేయబట్టి లేని కట్టం వచ్చింది బాపు. మొత్తం అంతా బాల కొరకు నేను 300 ఏతలు కట్టాలి. ఎంత కమరాతి కొరకు 700 ఏతలు కట్టాలి. ఏ రోమం లేచింది ఎందుకు అంతా ఇట్లా లేచింది అవునా బాబు? లేని కట్టం వచ్చింది, లేని బాధ వచ్చింది, నేను చచ్చిపోతాడు, నా సాగు కింద కట్టం వచ్చావా
ఆ బిడ్డ మనుడు సాధించాలి మానవుడు, సత్యం సాధించలేడు.
బాబు? నేను షరతుగా మాట్లాడి చెట్టు కాటు పెట్టి, గుప్తంగా మాట్లాడి గుట్ట కాటు పెట్టి వెళ్ళొచ్చిన. తప్పకుండా మరదలు కమరాతిని తోలుకొని వస్తారని ఏడుగురు బోయలకు మాట ఇచ్చి, ఏ పేట జారాలకు మాట ఇచ్చిన బాబు ఇలా మాట తప్పే కాలం వచ్చే అడదాని చెల్లని నాగమైపోయే కాలం వచ్చింది బాబు. నా మాట పోతే పానం మీద ఒకటే నాయనా, నేను పానం తీసుకుంటే బల బల కటాడిచి పెట్టురా
అది బిడ్డ, చచ్చిపోవద్దు, చచ్చిపోవద్దు బిడ్డ. సత్య సాధించేది ఏం లేదు, ఆ మనుడిని సాధించాలి. నీకేం కావాలి? ఎటు పోతావు?
నాకు. అరే బాబు, ఏ ఒక్కటే ముచ్చటరా, నేను చచ్చిపోతానంటేనేమో నా సత్య సావుకు అడ్డం వచ్చినావు కాబట్టి కమరాతి దొరికే నేరులు చెప్తున్నావు చెప్పు, లేకపోతే నా సావుకు అడ్డం వచ్చినందుకు మొదలు ఈ కటారనుకుని నీ పానం తీస్తే తర్వాత నేను చచ్చిపోతా.
ఏంది నీకు నా సాగుకే ఎసరు పెడుతున్నావు నువ్వు?
మరి చెప్తారో నా పానం లాపినందుకో కానదితో పోయకు, లేదా ఈ సావు కట్ట వచ్చినందుకు ఈ కటారనుకుని తాగ తలపండు కొడతా, తర్వాత ఈ పుట్ట మీద నేను చస్తా.
ఏంది ఆయన ఏమంటావు? నన్ను కొడతావు, నువ్వు కొట్టుకొని చచ్చిపోతావు అంటే సాలు చెప్పు అన్నందుకు నువ్వు సాలు చెప్పు, సాలు చెప్పే మళ్ళీ నీ సాలు నాకు కొలుపుచ్చి నా సాలు చెప్పు అన్నందుకు శాస్త్రం ఉంది కదా నీకు.
అంతే అంతే. అన్న వాళ్ళ వాళ్ళ నేను కాలి కట్టలేదు, కాలి కట్టలేదు. అయితే అలలాడు దేవ జగమయ్య ఏమంటే ఉన్నాడు కొడకా వీరయ్య, నీకు బాగా దొరికే నేరులు చెప్తా కానీ ముత్తవంత కమరాతి 300 ఏతాలు కట్టాలి, ఎనకాయంత కమరాతి కొడుకు 800 ఏతాలు కట్టాలి. అర్థమా బిడ్డ? మరి గంగెట్ల చేసాం కట్టి చూపించిండు, ఆ ఏసం దేవుడు మెత్తలేదు. గుస్తా పక్కిరి ఏసం కట్టి చూపించిండు, ఆ ఏసం కూడా దేవుడు మెత్తలే. తాటిబాబులు ఏసం కట్టి చూపించిండు, అట్ట కూడా దేవుడు మెత్తలే. ఇలా వచ్చిందా? ఖైరు జోగోలు ఏసం కట్టించిండు, అట్ట కూడా దేవుడు మెత్తలే. మందిరేసం కట్టి చూపించిండు, అట్ట కూడా దేవుడు మెత్తలేడు. 66 ఏసాలు కట్టి చూపించిన కానీ ఒక్క ఏసమన్న దేవునికి మనసు నిడతలే. నాయనా, ఈ ఏసం మీద పోతే నేను కాదు, కమరాతి కాదు, కమరాతి కాలి కింద దుబ్బ కూడా దొరకది. అన్నవోల దేవజంగమయ్య ఏమంట ఉన్నాడు? కొడకాయ, నీ పేరు మీద ఒక్కటే ఏసం వచ్చింది, దేవతలాడు పుట్టిన దేవకాడిజం కట్టుకొని పో అన్నవోలే.
అట్లే దొరుకుతుంది నీకు కమరాతి పో.
బాబు, దేవతలాడు పుట్టిన దేవకాడిజం కట్టుకొని పోమంటున్నావు కానీ ఆ ఆటకు తగ్గ పాట ఎట్లుంటది, పాటకు తగ్గ ఏసం ఎట్లు?